Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహేమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఏదైనా సరే ఒకటి జరగాలి, అది డబ్బు పరంగానా లేదా ఏదైనా సక్సెస్ పరంగానంటే గురువు అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉండాలండి. గురు అనుగ్రహం కని ఉంటే మనకన్నీ సక్సెస్సే, మనకంతా కలిసి వస్తుంది. ఏ గ్రహాలు ఎట్లా ఉన్నా గురుగ్రహం, గురు భగవానుడు, గురువుకు మనం ప్రార్థించినప్పుడు గురు అనుగ్రహం మనకు కలిగిన మనకు ఎటువంటి లోటు ఉండదు. అలాంటి గురువు అనుగ్రహం కలిగేందుకు ఈరోజు ఒక మంచి అద్భుతమైన ఒక గురు సింబల్, అలాగే గురువు సంబంధించిన గురువు అనుగ్రహాన్ని పెంచే ఒక నంబర్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. దీంతో మనం ఇట్లాగా ఈ గురువు అనుగ్రహం కోసం ఈ మన చేతిలో ఈ గురువుకు సంబంధించిన ఏంజల్ నెంబర్ కానివ్వండి, అదేవిధంగా ఈ యొక్క సింబల్ కానీ రాసుకున్నప్పుడు ముఖ్యంగా మనకు విపరీతమైన ధనయోగం అనేది కలుగుతుంది. ప్రతిరోజు కూడా మనకు ధనం కావాలి, డబ్బు విపరీతంగా చేరాలని కష్టపడుతూ ఉంటా. దానికి తగ్గట్టుగా మనకు గ్రహాలు అనుకూలించకుండా, ముఖ్యంగా గురు భగవానుని అనుగ్రహం లేక డబ్బు అనేది రాకుండా కష్టాలు పడుతూ ఉంటాం. ముఖ్యంగా ఈ డబ్బు ఈ చేతికి రావాలి, మనకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలంటే గురు అనుగ్రహం కోసం ఈ వీడియో మీరు చూడాల్సిందే. ఇక ఆ సింబల్ ఎలా రాసుకోవాలి, ఎప్పుడు రాసుకోవాలి, నియమాలు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక గురువు అనుగ్రహం కోసం మనం చాలా వరకు గురు భగవాన్ని ప్రార్థిస్తూ ఉంటామండి. గురువుకు సంబంధించి సాయిబాబా గారు కానివ్వండి, దత్తాత్రేయ స్వామి, అలాగే రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి, ఇలా గురువులకి మనం నమస్కరించుకుంటూ ప్రార్థిస్తూ ఉంటాం. వాటితో పాటుగా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క సింబల్ మన చేతిలో ఎప్పుడైతే ఏ రోజైతే రాసుకుంటామో ఆ రోజు గురువు అనుగ్రహం కలిగి మనకంతా సక్సెస్ అనేది ఉంటుందండి. ఇక ఆ యొక్క సింబల్ రాసుకోవటానికి మనకు కొంచెం పసుపు అనేది కావాలి, లేదా పసుపు కలర్ యొక్క స్కెచ్ ఉండాలి. అదేవిధంగా గ్రీన్ కలర్ పెన్ అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. ప్రతిరోజు కూడా మనకు డబ్బు అవసరం, గురువు అనుగ్రహం అనేది కంపల్సరీ అవసరం కాబట్టి ప్రతిరోజు కూడా రాసుకోవచ్చు, లేదా గురువారం గురువారం కూడా రాసుకోవచ్చు, లేదా శుక్రవారం రాసుకోవచ్చు. మనకు ఎప్పుడైనా సరే ఏదైనా సరే ప్రతిరోజు అవసరమయ్యేది ఆ డబ్బే కాబట్టి ప్రతిరోజు కూడా రాసుకోవచ్చు అన్నమాట. ఇక ఏం చేయాలంటే మన అరచేతిలో, ఎడమ చేయి అరచేతిలో మనకు చూపుడు వేలు ఉంటుంది కదా, చూపుడు వేలుకి కింద ఉండే భాగాన్ని మనం గురు స్థానం అంటామన్నమాట. అదేవిధంగా బ్రొటన వేలు కింద ఉండే స్థానాన్ని శుక్రస్థానం అంటాము. చాలా వీడియోస్లో మనం ఈ సంగతి చెప్పుకునే ఉన్నాము. ఇప్పుడు మనం రాయాల్సింది గురు స్థానంలో, అంటే చూపుడు వేలు కింద ఉండే స్థానం గురుస్థానం. ఈ యొక్క గురుస్థానం కింద మనం కొంచెం పసుపు అనేది చక్కగా చేతులు వాష్ చేసుకొని ఆ గురుస్థానంలో మనం కొంచెం పసుపు అనేది అప్లై చేయాలి. మనం పూజలో వాడుతూ ఉంటాం కదా పచ్చి పసుపు, ఆ పచ్చి పసుపు కొంచెం రుద్దుకోండి అనమాట. రుద్దుకొనేసి మీరు రెడ్ కలర్ పెన్తో కానీ గ్రీన్ కలర్ పెన్నుతో కానీ చక్కగా ఇప్పుడు చూపించబోయే సింబల్ అనేది రాసుకోండి. ఇప్పుడు స్క్రీన్లో ఎలా అయితే రాసున్నామో సేమ్ అలాగే రాసుకోండి అనమాట. ఇది గురువు యొక్క సింబల్ అనమాట. ఈ సింబల్ అనేది ఉంచుకోండి. అదేవిధంగా మనకు శుక్ర అనుగ్రహం కూడా కావాలి. ప్రతి దాంట్లో సక్సెస్ రావాలి అంటే శుక్ర అనుగ్రహం కూడా ఉండాలి. కాబట్టి బ్రొటన వేలు కింద 24 కానీ లేదా 6 కానీ రాసుకోండి అనమాట. అదేవిధంగా మన మణికట్టు అంటే వాచ్ కట్టుకుంటాం కదా, ఆ ప్లేస్లో ఇప్పుడు చెప్పబోయే ఈ నంబర్ అనేది రాయాలన్నమాట. ఆ నంబర్ ఏంటి అంటే 5447959, 5447959, 5447959. ఈ యొక్క నంబర్ మీ చేతి ఎడమ చేతి మణికట్టు దగ్గర అంటే మనం వాచ్ కట్టుకుంటాం కదా, ఆ ప్లేస్లో అనేది రాసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం గురుస్థానం అంటే చూపుడు వేలు కింద ఉండే గురుస్థానంలో ఈ సింబల్ అనేది వేసుకున్నాము. అలాగే శుక్రస్థానం కింద 6, శుక్రునికి ముఖ్యమైన నంబరు 6 కాబట్టి 24 అయినా వేసుకోవచ్చండి, లేదంటే 6 అయినా వేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క నంబర్ 5447959 అనే ఈ యొక్క గురువు యొక్క నంబర్ కూడా మీరు మీ చేతి మణికట్టు మీద అనేది రాసుకోవచ్చు అనమాట. ఇలా రాసుకొని తర్వాత మీ పనులు అనేవి మీరు చేసుకోవచ్చు. అది ఈ సమయంలోనే చేయాలా ఆ సమయంలోనే చేయాలనేది ఏమీ లేదండి. ఎప్పుడు గుర్తొచ్చినా అప్పుడు చేసుకోవచ్చు. ఒకవేళ ఈరోజు గురువారం రోజు ఈరోజు చూసారనుకోండి ఈ వీడియోని, వెంటనే కూడా ఈ రోజు నుంచే కూడా స్టార్ట్ చేసుకోండి. ఒకవేళ 1-2 రోజులు మర్చిపోయామంటే కూడా నో ప్రాబ్లం, తర్వాత రోజు మీకు గుర్తొచ్చిన రోజు కూడా రాసుకోవచ్చు అనమాట. మీకు ఎంత చక్కగా గురువు అనుగ్రహం కలిగి మీకు లక్క ఫేవర్ చేస్తుంది, ప్రతి ఒక్క పని సక్సెస్ అవుతుంది. డబ్బు పరంగా ముఖ్యంగా మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుందన్నమాట. మీకు రావాల్సిన డబ్బులు రావటం, మీ చేతిలో 24 గంటలు డబ్బులు అనేది ఎప్పుడూ ఉండటం కూడా జరుగుతుంది. తప్పకుండా ఈ యొక్క గురు అనుగ్రహాన్ని పొందే ఈ విషయాలు అనేది చేసుకోండి. ఒకవేళ మీరు రాసుకున్న తర్వాత అవి తుడిపోయాయి అంటే కూడా ఏం పర్వాలేదండి, రోజుకొక్కసారి అనేది రాసుకుంటే చాలు. ఒక అరగంట అయినా మీ చేతిలో ఉంటే సరిపోతుంది, తర్వాత నో ప్రాబ్లం అన్నమాట. అదేవిధంగా ఒకవేళ మీరు నాన్ వెజ్ తినేశారు, తర్వాత ఏం చేయాలి, అప్పుడు రాసుకోవచ్చా అంటే చక్కగా సోప్తో చేతులు కడిగేసుకుని రాసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. ఏంటంటే ముఖ్యంగా ఎలాంటి రూల్స్ అనేవి పాటించిన అవసరం లేదండి, ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు రాసుకోవచ్చు. మనం నమ్మకంతో చేసుకోవాలి అంతే. మనం చేయాల్సింది నమ్మకం అనే పెట్టుబడి ఒక 2 నిమిషాలు కేటాయించడం, అంతకు మించి ఏం లేదు. ఈ యొక్క ముందు చూపించాను కదా, దాన్ని ఒక స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టుకోండి. మెయిన్ ఆ సింబల్ అనేది మీకు గురువు అనుగ్రహం చాలా చక్కగా మీకు మంచిగా వచ్చి కలిసి వస్తుందండి. అదేవిధంగా ఆ యొక్క గురువు యొక్క నంబర్ చెప్పాం కదా, ఆ నంబర్ కూడా మీకు మంచి ప్రయోజనాన్ని ఇస్తుంది. నమ్మకంగా చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం, కానీ ఫలితం రాలేదని బాధపడుతూ ఉంటాం. ఇలాంటి కష్టానికి ఫలితాన్ని రాలేదని బాధపడే బదులు మన కష్టాన్ని చేస్తూ కూడా ఇలాంటివి చేసుకున్నప్పుడు మనకు లక్ అనేది ఫేవర్ చేస్తుంది. ఏదైనా సరే గ్రహాల అనుగ్రహం, ఈ విశ్వ అనుగ్రహం లేదే మనం ఏం చేయలేదండి. అందువల్లే మన వల్ల కానిది భగవంతుని మీద వదిలేస్తూ ఉంటాం కదా. భగవంతుని ఈ యొక్క ప్రకృతిలో భాగాలే ఈ యొక్క విశ్వంలో ఉన్న ఈ యొక్క గ్రహాలు కానివ్వండి, నేచర్ కానివ్వండి, ఇవంతా వాళ్ళ అనుగ్రహం కూడా పొంది మన నమ్మకాన్ని మరింత బలపరిచే ఒక విషయాలన్నమాట. తప్పకుండా చేయండి, ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.